స్పర్మ్స్కి మంచిది కాదు. తనకి మనకి ఎగ్ స్పర్మ్కి అవసరం ఉన్నప్పుడే ఒక క్వాలిటీ కైండ్ ఆఫ్ వాష్ ఉంటుంది, అదే వాడాలి. So now we have to enter the theatre అనమాట. యా. సో ఇప్పుడు మనకి ఈ ప్రొసీజర్ అనేది పెయిన్లెస్ ప్రొసీజర్ అనమాట. అస్సలు పెయిన్ ఉండదు. ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఎటువంటి అయినా అనస్థీసియా కూడా అవసరం ఉండదు. సో ఇది చాలా వెరీ అంటే nicely done, without pain, with lot of care చేస్తామన్నమాట. సో మనం ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే పేషెంట్ ఐడెంటిటీ రివీల్ చేయకూడదు మీకు ప్రైవసీ వల్ల, but we have to reconfirm with patient. అమ్మా, నీ పేరు చెప్పు నాన్న.
మాధవి.
ఓకే, సో మన ఎంబ్రియాలజిస్ట్ మళ్ళీ రీకన్ఫర్మ్ చేస్తారు పేరు. సో పేషెంట్ మనం రీకన్ఫర్మ్ చేసుకోవటం 3 times very very important. ఎందుకంటే పేషెంట్ ఐడెంటిటీ, తన ఎంబ్రియో స్టేటస్, ఎంబ్రియాలజిస్ట్ అందరూ రీకన్ఫర్మ్ చేయాలన్నమాట. సో నాన్న, ఈ ప్రాసెస్ చాలా మెల్లగా చేస్తాం బెట, అస్సలు మీకు పెయిన్ ఉండదు. ఇది మళ్ళీ మనకు చేసేటప్పుడు కూడా మీకు ఏం ఇబ్బంది ఉండదు. అండ్ చేసిన తర్వాత కూడా మీరు ఎక్కువ జాగ్రత్తలు ఏం అవసరం ఉండదు నాన్న. ఫుడ్లో ఏమి రిస్ట్రిక్షన్ ఉండదు. మీరు నార్మల్గా ట్రావెల్ చేసుకోవచ్చు, అన్ని జాబ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఇంపార్టెంట్ డేకి మేము కూడా మీకోసం ప్రే చేసుకుంటాం. ఓకేమా? All the best. Okay, ఇప్పుడు మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చూసుకుంటామంట. సో ఇది మనం again this is a lab where మన అన్బోర్న్ బేబీస్ అంటే చిన్న day 3 babies, day 5 babies store అయి ఉంటుంది. So I show you quick walk through the embryology lab. Yeah, ఇప్పుడు పేషెంట్ పేరు మేము 3-4 times reconfirm is very important అనమాట. సో ఎంబ్రియో అనేది ఇక్కడ స్టోర్ అయింది. సో నెక్స్ట్ మనం అది ఎంబ్రియోని మళ్ళీ రీకన్ఫర్మ్ చేస్తామన్నమాట. మళ్ళీ రీకన్ఫర్మ్ చేసి ఇన్సర్షన్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసి మనం ఏదైతే అప్పుడు చూసా మళ్ళీ ఇంకొకసారి అది how is the present condition అని చూడటం జరుగుతుంది అనమాట. సో ఇది మనకి బ్లాస్టోసిస్ట్ మనం అప్పుడు చూసినట్టే ఇది మంచిగా ఎక్స్పాండ్ అయింది, మంచి గ్రేడ్ బ్లాస్టోసిస్ట్. సో ఈ ఎంబ్రియోని మన ఎంబ్రియాలజిస్ట్ ఒక కెథెటర్ లోపల ఇన్సర్ట్ చేసి మనకి ఇస్తారనమాట. So I show you that process again. Yeah, okay Shalini, it looks good, right? Let's hope for the best. Okay, fine. So మనకి ఇప్పుడు ఎంబ్రియోస్ మనము చూసాము, ప్లస్ పేషెంట్ రెడీ ఉన్నారు. ఇక్కడ చూస్తుంటే మనకి ఇక్కడ యూట్రస్ అనమాట. ఆ స్కాన్లో మనకు చూడటం జరుగుతుంది. ఇది గర్భాశయం అన్నమాట. ఈ గర్భాశయం ఇది బేబీ కూర్చున్న ప్లేస్. సో మనం ఇక్కడ ఇన్సర్షన్ అనేది జరుగుతుంది. ఇక్కడ ముందు మీకు కనిపించేది ఏంటంటే యూరిన్ బ్యాగ్ అనమాట. We call it as bladder అనమాట. సో ఈ ప్రాసెస్ మీరు ఇప్పుడు ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఇప్పుడు మీకు టేబుల్ చూపిస్తే దీంట్లో ఈ ప్రొసీజర్కి సంబంధించిన పెద్దగా ఎక్కువ ఏమి ఉండదు. మనం ఆల్రెడీ హ్యాండ్స్ స్టెరిలైజ్ చేసుకున్నాము. సో మనం గ్లౌజ్ వేసుకోవటం జరుగుతుంది. తర్వాత గర్భాశయం ద్వారంని కొన్ని క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేయాలి. ఎందుకంటే ఎంబ్రియోస్ వెళ్ళే ముందు ఆ ప్లేస్లో కొంచెం ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా వైట్ డిశ్చార్జ్ ఉందనుకోండి, ఆ బేబీ లోపల వెళ్ళటానికి ఇబ్బంది ఉంటుంది. సో మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఇవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ మన క్లీన్ కోసమే హెల్ప్ అవుతుంది అనమాట. సో క్లీన్ చేసిన తర్వాత మనం చాలా సేఫ్గా కేర్ఫుల్గా ఆ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అని చేయటం జరుగుతుంది అన్నట్టు. సో నాన్న ఏం వరి అవ్వకు బేటా, మెల్లగా చేస్తున్నాం. ఓకే, మీకు ఏం పెయిన్ ఉండదు. ఓకే, అంతే నాన్న. పెయిన్ ఉందమ్మా? ఏం లేదు కదా? Very good, very good, very good, very nice also. ఈ క్లీనింగ్ కూడా మనం ఈ మీడియా యూస్ చేస్తాం కదా, చాలా ఎంబ్రియో సేఫ్ మీడియా అనమాట. చాలా ఇది సేఫ్ అన్నట్టు. సో మనం గర్భాశయం ద్వారంని క్లీన్ చేస్తున్నాం. పెయిన్ ఏమి ఉండదు బెటా, ఓకేనా? బ్రేక్ఫాస్ట్ లంచ్ అయిందా నాన్న? Very good. ఇప్పుడు మనకి క్లీనింగ్ గర్భాశయం లైన్, గర్భాశయం ద్వారా మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు క్లీన్ అవ్వగానే మనం ఎంబ్రియాలజిస్ట్కి ఆ క్యాథెటర్ని అడుగుతాం అనమాట. Yeah, catheter please. So ఇది ఒక ఈటీ క్యాథెటర్ అనమాట. దీంట్లో మనకి ఈ ప్రాసెస్లో ఇది ఈ ఒక నిమిషం నాన్న శాలిని. ఇది ఎంబ్రియాలజిస్ట్ వాళ్ళు తీసుకుంటారనమాట బేబీని లోడ్ చేయటానికి. ఇది క్లినీషియన్, మేము గర్భాశయం లోపల పెట్టడానికి తీసుకుంటాం అనమాట. సో ఈ క్యాథెటర్ని, ఇది ఎంత చాలా థిన్ క్యాథెటర్, దీంట్లో ఏమీ పెయిన్ ఉండదు, చాలా జెంటిల్గా గర్భాశయం లోపల ఇన్సర్ట్ చేస్తామన్నమాట. సో మళ్ళీ ఆ మీడియాలో ఒకసారి డిప్ చేస్తాము. నానా మీ పేరు చెప్పరమ్మా? ఓకే, మళ్ళీ రీకన్ఫర్మ్ చేసుకోవాలి మనం పేరు. ఓకే, సో ఈ స్లెండర్ క్యాథెటర్ని గర్భాశయంలో మనం ఇన్సర్ట్ చేసేటప్పుడు మీకు స్కాన్లో కనిపిస్తుంది, చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, క్యాథెటర్ ఎంటర్ అవుతుంది.
ఎంట్రీ ఇక్కడ ఇప్పుడు మేము కరెక్ట్గా గర్భాశయం ద్వారంలో ఎంటర్ అయిపోయాం అనమాట. మీకు కనిపిస్తుంది ఆ వైట్ అన్నది. So this is the process ఇప్పుడు. Okay, we are ready now. So embryologist ఇప్పుడు బేబీని తీసుకొని వస్తారు. అన్బార్న్ మీకు కెమెరాలో చూపించాం కదా ఆ బేబీని. ఇప్పుడు మనం కనిపిస్తుంది నేను మీకు చెప్పిన ప్రాసెస్ ఇది. సో ఇది క్యాథెటర్, ఇది గర్భాశయం లైనింగ్. ఇప్పుడు బేబీని మనం ఇక్కడ వరకు ఇన్సర్ట్ చేయటం జరుగుతుంది అన్నట్టు. సో ఈ ప్రాసెస్ ఎంత రిలాక్స్గా ఎంత చేస్తే అంత మంచిదన్నమాట. And again it's a team work అన్నట్టు. సో మనం రెడీ ఉన్నాము. ఎంబ్రియాలజిస్ట్ ఇప్పుడు వస్తారు, ఎంబ్రియోస్ తీసుకుని వస్తున్నారు. దాన్ని మనం ఈజీగా ఇన్సర్ట్ చేయటం జరుగుతుంది అన్నట్టు. ఇది మనకి ఎంబ్రియోస్ ఇన్సైడ్ స్టోర్గా ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు ఇన్సర్ట్ చేస్తాం. ఓకే, అస్సలు పెయిన్ ఉండదు మొత్తం ప్రాసెస్లో. మీకు ఇప్పుడు స్కాన్లో కనిపిస్తుంది. లైట్ ఆఫ్, స్లోగా వెళ్తున్నాము, మీకు కనిపిస్తుంది కదా ఎంబ్రియోస్ మెల్లగా వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. కరెక్ట్గా ఆ పాయింట్కి వచ్చినప్పుడు మనం రెడీ ఉన్నాం. ఇప్పుడు అంతా కరెక్ట్గా అవుతున్నాయి. Very systematic and very nice, beautiful. Okay, మనం ఇప్పుడు రెడీ ఉన్నాం షూట్ చేయటానికి. ఓకే, జై శ్రీమన్నారాయణ. ఇక్కడ ఎంబ్రియోస్ మనకి మనం వదిలేసాం బేబీని, మళ్ళీ క్యాథెటర్ బయటకు వస్తుంది. మీకు కనిపిస్తుంది కదా క్యాథెటర్ బయటకు వచ్చింది. సో ఈ క్యాథెటర్ని మళ్ళీ మేము ఇది తనకి క్రాస్ చెక్ చేయడానికి పంపిస్తాం ఎంబ్రియాలజిస్ట్కి. ఇక్కడ మీకు చూస్తుంటే ఈ గర్భాశయంలో ఆల్రెడీ బేబీస్ అనేది వెళ్ళిపోయినాయి సో కరెక్ట్గా అయినాయి procedure. We are hoping that it should be a successful one. Fine. So ఇది చేసిన తర్వాత పేషెంట్కి ఏమీ రెస్ట్ అవసరం ఉండదు. చాలామంది క్లియర్. సో ఎంబ్రియాలజిస్ట్ ఆల్రెడీ చూసుకున్నారు, అంతా క్లియర్ అయిపోయింది అని చెప్పిన తర్వాత ఈ ప్రొసీజర్ మనకు అయిపోయినట్టు. సో చేసిన తర్వాత అంటే లేడీస్ ఎక్కువ పండుకోవటము, పని చేయకూడదని చాలా అపోహలు ఉంది. నథింగ్ అండి, ఎన్ని స్టాండర్డ్ మన ప్రాసెస్లో అసలు రెస్ట్, రోల్ ఆఫ్ రెస్ట్ ఉండదు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే 1 అవర్ తర్వాత they can travel, normal life lead చేసుకోవచ్చు. ఫుడ్లో కూడా ఏమీ రిస్ట్రిక్షన్ ఉండదు. ఇప్పుడు చేసి బేబీని పెట్టాం, మీరు చూసారు. ఇది జస్ట్ ఒక ఇత్తనాలు మట్టిలో పెడితే లైఫ్ వస్తుంది కదా, సేమ్ ఇత్తనాలు సీడ్ అంటే ఆ లేడీది ఎగ్, హస్బెండ్ది స్పర్మ్, సీడ్ అనమాట. ఇప్పుడు మట్టి గర్భాశయం, నేను భూమి అంటాం, it is mother earth. ఒక బేబీని 9 months వరకు తీసుకొని వెళ్తుంది. సో ఈ గర్భాశయం అనేది ఒక సేక్రెడ్ హోలీ ప్లేస్ అన్నట్టు. So we are put a nice వాళ్ళదే ఒక బేబీని పెట్టామన్నమాట. So we are wishing 9 months వరకు పెరగాలి, బేబీ మంచిగా డెలివరీ అవ్వాలని చేసుకుంటున్నాం. So no pain, nothing. And ఎంతోమంది ఈ ప్రాసెస్లో ఎంతో more than millions of kids are born అండి. ఇది ఒక పెద్ద బూన్ అనమాట మన సొసైటీకి, ఈ IVF ICSI టెక్నాలజీ అన్నది. ఎంతోమంది పిల్లలు లేక బాధపడే వాళ్ళు ఈ టెక్నిక్ వల్ల బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళారు. సో ఏ ప్రాబ్లం ఉంటే కూడా అన్నిటికీ సొల్యూషన్ ఉంటుంది. ఒకటే, మనకి అవేర్నెస్ ఉండాలి అండ్ మనం రీచ్ అవుట్ అవ్వాలి. మనకి అంటే ఈ పద్ధతి కూడా ఉంది కదా, ఎంతోమందికి పిల్లలు లేదు, మనం కూడా పిల్లలతో వెళ్ళాలని. టెక్నాలజీ అయితే we have all advance lab 49 ఆర్గనైజేషన్లో అన్ని. Whatever happens in outside country, UK, US, Dubai, we mimic it here. And మన సొసైటీలో ఉన్న ప్రజలందరూ హై సక్సెస్కు వెళ్ళాలనే మన ఇదనమాట. Thank you.